నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీజేపీ ఎల్పీ నేతగా ఉన్నటువంటి Alleti Maheshwar Reddy తెలంగాణలో వాస్తవానికి అనేక సంచలన ఆరోపణలు చేస్తూ అందరి దృష్టి తన వైపు తిప్పుకుంటున్నాడు. బీజేపీ ఎల్పీగా ఎప్పుడైతే ఆయన నామినేట్ అయ్యాడో, అంటే ఆ పదవి ఆయన తీసుకున్నాడో, అప్పటి నుంచి కొంత అత్యంత దూకుడుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద అనేక ఆరోపణలు, ఆర్ఆర్ ట్యాక్స్ పేరుతో అప్పట్లో పెద్ద ఎత్తున సంచలనం క్రియేట్ చేసింది. ఇప్పుడు తాజాగా మెగా మీద కూడా ఆయన ఫోకస్ చేశాడు. సో ఇప్పుడు ఆయన చేస్తున్నటువంటి ఆరోపణలు స్పీడ్ చూసిన తర్వాత ఖచ్చితంగా సేమ్ సైడ్ గోల్ వేయటం ఖాయమని అనుమానాలు పెరుగుతూ ఉన్నాయి. ఇదే అంశం కొంత తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా కూడా మారుతోంది. డిస్కషన్ కొంత సీరియస్గానే జరుగుతుంది. ఇందుకు విషయం ఏంటంటే పదే పదే Alleti Maheshwar Reddy ఈ మధ్య కాలంలో Megha Engineering సంస్థను ఫోకస్ చేస్తున్నారు. ఎంఈఎల్ మీద ఆరోపణలతో విరుచుకుపడుతూ ఉన్నారు. అంటే సుంకిశాల ప్రాజెక్టులో భాగంగా నిర్మిస్తున్నటువంటి రిటైనింగ్ వాల్ ఈ మధ్యనే కూలిపోయింది. అది రాజకీయ అంతా కూడా సుంకిశాల చుట్టూ తిరుగుతోంది. దాన్ని అడ్డం పెట్టుకొని ఎంఈఎల్ ప్రతిరోజు నిర్మాణ సంస్థపై ఆరోపణలు, విమర్శలు చేస్తూ ఉన్నారు. కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టాలని డిమాండ్ పెరుగుతోంది. కంపెనీపై సిబిఐ విచారణ చేయించాలని డిమాండ్ కూడా చేయటమే కాకుండా కంపెనీ నిర్మాణాల తీరుపై సుప్రీంకోర్టులో కేసు వేస్తారంటూ కూడా ఇవాళ Alleti Maheshwar Reddy హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం కంపెనీ మీద యాక్షన్ తీసుకోకపోతే తానే కోర్టులో కేసు వేస్తారని బెదిరిస్తున్నట్లుగానే ఇవాళ రేవంత్ ప్రభుత్వానికి కంటి మీద కునుకు లేకుండా ఏలేటి చేస్తున్నారు. ప్రతిరోజు కంపెనీకి వ్యతిరేకంగా మీడియా సమావేశాలు నిర్వహించడమే కాకుండా మంగళవారం కూడా సుంకిశాల ప్రాజెక్టు కూడా ఆయన స్వయంగా సందర్శించారు. ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే కంపెనీకి వ్యతిరేకంగా ఏలేటి ఎంత మాట్లాడినా, ఎన్ని ఆరోపణలు చేసినా ఎలాంటి ఉపయోగం ఉండదు అనే ఒక అంశం ఇవాళ హాట్ టాపిక్గా మారుతుంది. ఎందుకంటే కంపెనీ యాజమాన్యానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో చాలా మందిలో కూడా ఆయన గట్టి పట్టు ఉంది మెగాకి. అలాగే పార్టీ పెద్దలతో మంచి సంబంధాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా బీజేపీ అధిష్టానానికి మెగాకి కూడా కొంత ఒప్పందాలు బలంగా ఉన్నాయి. అందుకనే బీజేపీ వచ్చిన తర్వాత ఆరు వేల ఐదు వందల కోట్ల ఎలక్ట్రాల్ బాండ్లో మెగా యాజమాన్యం ఇచ్చింది ఐదు వందల నలభై కోట్ల మెగా ఎలక్ట్రాల్ బాండ్ల రూపంలో ఇచ్చినటువంటి నేపథ్యం. అంటే కేంద్రంతో పాటుగా పార్టీ పెద్దలతో ఇంతటి ఘనమైనటువంటి ఆర్థిక సంబంధాలు ఉన్నటువంటి కంపెనీకి వ్యతిరేకంగా ఎంఈఎల్ ఏం మాట్లాడినా ఏం ఉపయోగం ఉంటుంది అనేది ఒక బలమైనటువంటి వాదన. ఇక్కడ మరో విషయం ఏంటంటే తెలంగాణలో బీజేపీ మొత్తం మీద మెగా కంపెనీకి వ్యతిరేకంగా ప్రతిరోజు మాట్లాడుతుంది ఒక ఏలేటి మాత్రమే అని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. అంటే కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి కానీ, బండి సంజయ్ కానీ, మిగిలినటువంటి ఆరుగురు ఎంపీలు, ఏడుగురు ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఇవాళ మెగా మీద నోరు మెదపడం లేదు. రాజ్యసభ ఎంపీగా ఉన్నటువంటి డాక్టర్ లక్ష్మణ్తో పాటుగా పార్టీ సీనియర్ నేతలు ఎవరు కూడా మెగా గురించి ఎక్కడ కూడా నోరు మెదపనటువంటి పరిస్థితి. అలాంటిది ఏలేటి మాత్రమే ఎందుకు మాట్లాడుతున్నారో అనేది కూడా ఇవాళ అర్థం కావట్లేదని చాలామంది పరిశీలకులు కూడా చెప్తున్నటువంటి మాట. మరి యాజమాన్యంతో ఉన్నటువంటి సంబంధాల కారణంగా ఎవరు కంపెనీకి వ్యతిరేకంగా ఎక్కడ నోరు విప్పొద్దని పార్టీ పెద్దల నుంచి ఆదేశాలు ఏమైనా వచ్చినాయా, ఆ కారణంగానే ఎవరు మాట్లాడట్లేదా అనేది కూడా పార్టీలో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. మరి పార్టీ ఆదేశాలను ఇంతమంది నేతలు పాటిస్తున్నా ఏలేటి మాత్రం ఎందుకు లెక్క చేయడం లేదనేది కూడా కొంత అర్థం కానటువంటి వ్యవహారం. ఇక్కడే ఎమ్మెల్యే కొంత సేమ్ సైడ్ గోల్ వేసుకోవటం ఖాయమనే ప్రచారం పార్టీలో పెరిగిపోతుంది.
ఏలేటి ఇప్పుడు బీజేపీ ఎల్పీ నేతగా ఉన్నారు. పార్టీ లైనును దాటి వెళ్తున్నటువంటి కారణంగా పార్టీని ఇరకాటంలో పడేయాలని ఏమన్నా ఏలేటి అనుకుంటున్నట్టుగా ఆరోపణలు మొదలయ్యాయి. మెగా కంపెనీకి తెలంగాణలో మాత్రమే కాదు, బీజేపీ పాలిత రాష్ట్రాలైనటువంటి మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ లాంటి అనేక రాష్ట్రాల్లో కాంట్రాక్టులు భారీగా ఉన్నటువంటి నేపథ్యం. వాస్తవానికి ఎలక్ట్రల్ బాండ్ రూపంలో మెగాకి బీజేపీ అధిష్టానానికి కొంత క్విడ్ ప్రోకో జరిగిందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. పైగా వీటిలో అత్యధికంగా కేంద్ర ప్రభుత్వం శాఖల్లో ఉన్నటువంటి పనులే ఇవాళ మెగా చేస్తున్నటువంటివన్నీ కూడా. ఇంతేకాదు, ఈ మధ్యన రక్షణ రంగానికి చెందినటువంటి తుపాకుల తయారీ కాంట్రాక్ట్ కూడా మెగాకు వచ్చింది. అంటే దీంతో కంపెనీ యాజమాన్యానికి కేంద్ర ప్రభుత్వంతో పాటుగా ఉన్నటువంటి పార్టీ పెద్దలతో ఉన్నటువంటి సాన్నిహిత్యం ఎంత మేర బలంగా ఉందో ఇట్లే అర్థమైపోయింది. అంటే మామూలు జనాలందరికీ తెలిసినటువంటి ఈ విషయాలు ఏలేటికి తెలియకుండా ఎందుకు పోతుంది అంటే ఎమ్మెల్యే వ్యవహారం చూస్తుంటే ఖచ్చితంగా ఉద్దేశపూర్వకంగానే కంపెనీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్లు కూడా కొన్ని అనుమానాలు పెరుగుతున్నాయి. ఇక ఈ విషయంపైనే కంపెనీ యాజమాన్యం కూడా గట్టిగా ఒక చూపు చూస్తే ఖచ్చితంగా ఎమ్మెల్యే కూడా అంటే ఏలేటి మహేశ్వర్ రెడ్డికి కూడా ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు అనే ఒక చర్చ కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికీ ఏలేటి మీద పార్టీలో చాలామంది మండిపడుతున్నారు. ఏలేటి కొంత సీరియస్గానే అన్ని అంశాలను టచ్ చేస్తూ పొలిటికల్గా ఒక పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నటువంటి వ్యవహారంలో కొంత పార్టీ లైన్ క్రాస్ అవుతున్నాడు అనే ఒక చర్చ జరుగుతుంది. అయితే ఈలోగానే ఎమ్మెల్యే చేస్తున్నటువంటి ఆరోపణలు, విమర్శలతో పార్టీని కూడా కొంత వివాదంలోకి లాగేయటం ఖాయమనే ప్రచారం కూడా జరుగుతుంది. సో చివరికి కంపెనీకి ఏలేటి వ్యవహారం ఎలా ముగుస్తుంది, ఎక్కడ ఎండ్ కార్డు పడుతుంది? మరి నిజంగానే Alleti Maheshwar Reddy ప్రతిదీ మాట మీద నిలబడుకునే మనస్తత్వం కాబట్టి ఏలేటి సుప్రీంకి వెళ్తారా? వెళ్తే ఏం జరగబోతుంది? మరి ఒకవేళ బీఆర్ఎస్కి Congress కి మధ్య బీజేపీ ఇవాళ ఒక రకంగా కొంత హైజాక్ చేసే ప్రయత్నం ఏమైనా మెగా మీద జరుగుతుందా? మొత్తం దీని వెనకాలంతా ఏమైనా డ్రామా దాగుందా, పొలిటికల్ డ్రామా? చూద్దాం ఏం జరగబోతుంది. For more videos please watch hashtag.